Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Guru Datta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఆయన శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని, ఎవరికి అర్థం కాని విషయాలు మరియు నాకు శ్రీ గురుదత్త ప్రభులు ఇచ్చిన ఆశీర్వాదంలో నాకు జరిగిన అనుభవాలు తెలుసుకొని మనం ఓం దత్తా ఛానల్లో ఎపిసోడ్ వైజ్గా పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో ఉంటుందండి. అలాగే మనకు అంటే అందరికీ, మన ఆత్మబంధువులందరికీ కర్మల సృష్టి ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా కర్మల సృష్టి జరుగుతుంది, వాటిని ఎలా దూరం చేసుకోవాలి, ఆ మార్గాలు ఏంటి, పార్ట్ వైజ్గా డిస్కస్ చేసుకుంటున్నాము. అది కూడా ఆ పార్ట్ కూడా ఈ వీడియోలో ఉంటుందండి. శ్రీ గురు దత్త ప్రభులు ఎంత చెప్పిస్తారో అంతే మనం చెప్పడం జరుగుతుందండి. మీరు జాగ్రత్త వీక్షించి ఆచరణలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. దత్తప్రభు అనుగ్రహం పాత్రలు కండి. జై గురుదేవ దత్త. శ్రీ గురు దత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ నిరాకార తత్వము జ్యోతి స్వరూపం మాత్రమే. ఇప్పుడు మనము మీరు సరే మీరు అనుకుంటారు, సరే నేను చూస్తున్నా, మీరు ఫోటోలు చూస్తున్నాం కదా, శ్రీ గురు దత్త ప్రభుల ఫోటోలు కూడా మీరు కూడా పెడుతున్నారు కదా, మీరు కూడా పెడుతున్నారు కదా అంటే అది సాకార పూజలో ఉన్నవారికి రాను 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 నిరాకార తత్వం రావాలని సాకార పూజ చేయాలని మన పెద్దలు, ఋషులు, సత్పురుషులు వాళ్ళందరూ ఏర్పాటు చేసిన ఇవి మన ఏకాగ్రత కుదుర్చే కొరకు చేసిన ప్రయత్నాలు అవి. తర్వాత మాత్రం నిరాకార తత్వంలో చేయాలి. నిరాకార తత్వాన్ని అంత ఈజీగా అంత సునాయాసంగా ఎవరూ పట్టుకోలేరు కాబట్టి సాకార పూజ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళాలని అర్థం. ఆ ముక్కోటి దేవతల స్వరూపము శ్రీ గురుదత్త ప్రభులే. ఆ దే ముక్కోటి దేవతలు కూడా ఎవరు శరీరంతో ఉండరు. అలా ఫోటోలు మనం చూసేటి కూడా కాదు. వారు పూర్ణ పరబ్రహ్మ నుంచి విడివడిన కాంతి పుంజాలే, కాంతి స్వరూపమే వారు. గుర్తుపెట్టుకోండి. జయ గురుదేవదత్త. అయితే మనం ఇప్పుడు శ్రీ గురుదత్త ప్రభుల గురించి మాట్లాడుకుందాం. శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ. ఇది సత్యం, సత్యం, సత్యం. మీరు ఇంతకుముందు పెట్టిన పారాయణంలో కూడా ప్రశాంతంగా వీక్షించవచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఆ పారాయణం కొద్దిగా కష్టమైంది నాకు, చాలా నొప్పి లేసింది. పైన వెనకాల పైన బాగా నొప్పి లేసింది. పారాయణం స్టార్ట్ చేసిన ఒకటి రెండు పేజీలు చదివేంత వరకు బాగానే ఉంది. తర్వాత నొప్పి బాగా విపరీతంగా లేచింది, తట్టుకోలేని పరిస్థితులు లేచింది. అయినా కానీ నేను చదువుతా, కంప్లీట్ చేస్తా, నేను ఈ పారాయణం ఆపను తండ్రి అని చెప్పిన.
దత్తార్పణం. జయ గురుదేవ దత్త. ఇవన్నీ రహస్యాలండి, మీకు చెప్తున్నా, మీరు దాన్ని ఎలా స్వీకరిస్తారో నాకైతే తెలియదు. ఇవన్నీ వాస్తవాలు. మీరు అందులో చూడండి, ఆ వీడియో చూడండి. నా బాధ కూడా మీకు అంటే తట్టుకోలేక వచ్చేసింది ముఖంలోకి. ఆ అట్లా చెప్పినా నేను చేస్తా తండ్రి అంటే కొద్దిసేపటికి రిలీఫ్ అయిపోయింది. నేను పారాయణం చేయగలిగిన థర్టీ ఫోర్ మినిట్స్ ఏమో, నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్లో నొప్పి స్టార్ట్ అయింది, అయినా చేసిన దత్తార్పణం. అట్లా అంత పూర్తిగా సమర్పణ భావంతో ఉన్నవారిని దత్తయ్య చూసుకుంటాడు, మార్గదర్శనం చేస్తారు. మీరు నేను వీడియో ఇప్పుడు ఒక్కొక్కటే విషయం గుర్తుపెట్టుకోండి దత్తబంధులారా, ఆత్మబంధులారా, నేను వీడియోస్ చేస్తున్నా కదండి, నేను చేయడం ఆపడం లేదు కదా, చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా. హెల్త్ బాగా లేకున్నా, డబ్బులు లేకున్నా, నాకు సహకరించకున్నా, నాకున్న సమస్యలు నాకున్నాయి, అయినా తట్టుకొని ఆయన చేపిస్తానే చేస్తున్నా. దత్తప్రభు ఆశీర్వాదంతో జరుగుతుంది. ఆయనే మాట్లాడిస్తాడు టెలిపతి ద్వారా. ఆయన మాట్లాడించిన విషయాలు మనం మాట్లాడాల్సిందే. దత్తార్పణం. మరి ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయండి? ఇవి అండి అద్భుతాలండి, చూసుకోవాలి, అబ్జర్వ్ చేయాలి మన ఇది ఇది నాకు జరిగిన విషయాలు చెప్తున్నా నేను, చెప్పుతూ నాకు జరిగే ప్రాక్టికాలిటీలో చూస్తున్నా. ఇప్పుడు దగ్గర నూట పది నూట పదకొండు ఎపిసోడ్లు అయినాయి. ఎలా అండి? ఆయన ఆశీర్వాదం లేదు, ఆయన చేపిస్తున్నాయి కదండి. ఓకే, ఇంకొక విషయం, ఇది జరుగుతుంది, నా స్వ అనుభవము మీకు ప్రాక్టికల్గా కనబడుతుంది. దీనిని మీరు కూడా అనుభవంలోకి తీసుకొచ్చుకోండి. అంటే మీరు కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి. మీ ఏదైనా నామం ఇష్టదైవమైనా పర్లేదు, జయ గురుదత్త అనుకుని మీరు అనుకు అనుకుంటూ మీరు చూస్తూ మీరు మీ ప్రా మీ నిత్య జీవితంలో ఆచరణలో పెడతా ఉంటే, ధ్యాన మార్గంలో ఇట్లా సద్గ సద్ సద్గ్రంథ పారాయణంలో ఇలా ఇలా ముందుకు వెళ్తూ ఉంటే మీకు అనుభవంలోకి వస్తాయండి. ఇదే బ్రహ్మ విద్య. మనం ఆచారం చేస్తూ సాధన చేయుము నరుడా, సాధ్యము కానిది లేదురా అని అంటారు కదండి. అది సామెత కాదండి, నిజమది. వాటిని పట్టుకోవాలి మనము, వాటిని పట్టుకొని ముందుకు నడవాలి. తెలియని భావంతో వెళ్ళాలండి. అంటే ఎట్లా అంటే మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు తెలుసుకునే కొరకే నాకు తెలిసిన విషయాలు నేను శోధించుకున్నవి, నేను నేను వెతికినవి, ఆ తండ్రి ఇచ్చిన ఆశీర్వాదంతో వచ్చిన విషయాలు నేను మీకు చెప్పగలుగుతున్నా. మీరు కూడా అందుకే మీరు కూడా వెతికి పట్టుకోవాలి. ఆ శ్రీ గురుదత్త ప్రభుల పాదుకలు ఎంత స్ట్రాంగ్గా సమర్పణ భావంతో పట్టుకుంటారో వారికి జరిగే అద్భుతాలు చూడండి. ఎవరికి వారే, మరీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మీరు పట్టుకోరు, మీరు మీ జీవిత గమ్యం నడిపియండి. ఇది సేవాభావంతో చేసేది అండి. నేను శ్రీ గురుదత్త ప్రభులు పాదుకలు పట్టుకున్నా కాబట్టి ఆ టేస్ట్ నాకు దొరికింది కాబట్టి నేను సేవ చేస్తున్నా. మన మన దత్తబంధువులకు ఆత్మబంధువులకు కూడా తెలియాలే ఈ విషయం అని. ప్రచారం అంటారా, సేవ అంటారా, నేను ఆయన మాత్రం ఆయన బానిసను, ఆయన సేవకుని నేను చేస్తున్నా. ఆయన చెప్ తండ్రి చెప్పించిన విషయాలు మనందరం పంచుకోవాలని చెప్తున్నాను. నేను నాకు ఇచ్చిన ఫలాలు అందరూ పంచమని పంచుతున్నా. దత్తార్పణం గోవింద్. ఇట్లుంటాయండి.
అయితే ఇప్పుడు ఒక చెప్పబోయే విషయం చెప్తా ఒకటి. ఈరోజు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అన్న విషయంలో మీరు ఎలా తెలుసుకోవాలంటే, మీరు నిజంగా పూర్తిగా మీ యొక్క జ్ఞాన సముపార్జన భాగంగా తెలుసుకోవాలనే ఆలోచనతో మీరు నిజమైన సర సమర్పణ భావంతో ఉండి నేను తెలుసుకోవాలి అని ఫిక్స్ అయిపోయి మీరు ఉంటే మీకు ఏది చదివినా మీకు రిసీవ్ అవుతూ ఉంటుంది. ఇక ఇది ఒకటి. ఇక దాని తర్వాత ధ్యానం చేసేవారు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అర్థమవుతుంది. ఏ గ్రంథం చేయినా లేకపోతే అర్థం కావు. బ్రహ్మజ్ఞానం ఆత్మజ్ఞానం అంత ఈజీగా అర్థం కాదు. దత్తార్పణం. ఒకటికి రెండు సార్లు వింటూనే ఉండాలి, వింటూనే ఉండాలి, చదువుతూనే ఉండాలి. ఇది ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తా, నాకు అర్థమైన విషయం చెప్తా. ఇప్పుడు అనుకోకుండా శ్రీ దత్త దత్తయ్య దత్తప్రభు ఆశీర్వాదంతో మనకు విషయం వచ్చింది చెప్తా. శ్రీ గురు దత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అనే విషయం ఎలా అనేది నాకు అర్థమైందో మీకు చెప్తా, వినండి. బ్రహ్మదేవుడు సృష్టికర్త, ఇది సృష్టి చేస్తూ ఉంటాడు. ఆయనకు జ్ఞానం ఇచ్చింది ఆద్య పరాశక్తి పరమాత్ముడు, ఆయన దత్తప్రభు ఆయన ఇచ్చింది. చేస్తూ ఉంటే వారి వారి సృష్టిలో వారు వచ్చే వారి పిల్లలు అందరూ మనం వారి పిల్లలమే కదా, ఆయన సృష్టించిందే కదా. వారందరూ జ్ఞాన సముపార్జన చేసుకొని వాళ్ళు ధ్యానంలోకి వెళ్ళిపోయి డైరెక్ట్ పరమాత్మ జ్ఞానంలో వెళ్ళిపోయినారు అందరూ. సనక సనందాదులు ఋషులు సభ్యులు అందరూ వెళ్తూ ఉంటే వీరికి అర్థం కాదు, వీరికి ఎట్టా వీరికి జ్ఞానం ఇస్తూ ఉంటే వీరు డైరెక్ట్ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతారు, నా సృష్టి ఎలా ముందుకెళ్ళాలి అర్థమవుతలేదు ఆయనకు. అర్థం కాక సొంతగా ఆలోచనతో అవిద్యను స్టార్ట్ చేసిండు, అవిద్యను సృష్టించాడు. అవిద్య అంటే గర్వమను అహంకారమును అరిషడ్ వర్గాలను మేమన్నానండి సృష్టించిండు. అవిద్యలు అన్నీ వస్తాయి. సృష్టించినప్పుడు ఆ అవిద్య ఆయననే ఆవహించింది, బ్రహ్మగారినే, బ్రహ్మనే, బ్రహ్మదేవుడినే ఆవహించి ఆయన వేదాలు మర్చిపోయిండు. ఎలా సృష్టి చేయాలో అర్థమైతలేదు. సా మన గాయత్రి మంత్రం కూడా గుర్తుకొస్తలేదు, ఏం చేయాలో అర్థం కాలే. అప్పుడు ఇదంతా నిజంగా జరిగిన కథ, కథ ఇదంతా జరిగిన యథార్థమైన గాథ, నిజము, నిజాలు. అయితే ఇప్పుడు చెప్తాను నేను ఎక్కడ జరిగిందని కూడా. ఎక్కడ జరిగింది చెప్పాలంటే ఏందని చెప్ప మనకు తెలుసు, కానీ ఎప్పుడు అది మాత్రం చెప్పలేమండి. దత్తార్పణం. అది ఏ ఏ కల్పాంతంలో జరిగిందో, ఎన్ని కోట్ల కల్పాంతాల ముందు జరిగిందో, ఒక కల్పంటేనే కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది.
ముందు స్టార్టింగ్ కల్పాంతంలో జరిగింది, బ్రహ్మకల్పం అంటారు దాన్ని, దత్తార్పణం. అయితే వారికి అర్థం కాక, ఏం తెలియాలో అర్థం కాక ఏకవీరమాత దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడతాడు. ఆ ఏకవీరమాతనే ఆద్య పరాశక్తి, ఆమె లలితమ్మ, ఆమె రేణుకామాత. ఇంకా ముందు చెప్తాను నేను. ఆ ఏకవీరమాత ఎక్కడ ఉంటుంది? మాహూర్లో ఉంది. ఆ మాహూర్ ప్రస్తుతం ఎక్కడ ఉంది? నాందేడ్ మహారాష్ట్ర డిస్టిక్లో ఉంది. హైదరాబాద్ నుండి ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంతకుముందు నేను చాలా వీడియోలో చెప్పిన ఆ ఏకవీరమాత ఒక సహ్యాద్రి పర్వతాలు అంటారు. సహ్యాద్రి పర్వత పంక్తుల్లో ఉంటారు. ఒక్క ఒక్క పర్వతం మీద రేణుకామాత ఉంటుంది, ఇంకో పర్వతం మీద దత్త శ్రీ గురు దత్త ప్రభుల అక్కడ ఆశ్రమం అంటారా ఏమంటారా ఉంటుంది. అది అందరికీ కనిపిస్తుందా లేదా అన్న విషయం తర్వాత నేను చెప్తాను మళ్ళీ మీకు. ఇంకొక కొండపైన అత్రి అనసూయమాతల ఆశ్రమం ఉంటుంది. ఇలా ఇప్పటికి కూడా ఉన్నాయి. ఆ సహ్యాద్రి పర్వత పంక్తులకు మొత్తం బిల్వపత్రాలే ఉంటాయి. పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, ఎక్కువ బిల్వపత్రాలు. అంటే మేము మనం వెళ్ళి చూసి, సపోజ్ మనం ఏదో బయటికి వెళ్ళి చూద్దాము, బయటికి కారాపి కానీ అటు వెళ్ళి చూద్దామంటే అన్ని బిల్వపత్రాలు ఉంటాయి. అక్కడ ఏం మనం ఏం చేసే పరిస్థితి ఉండదు, అట్లాంటి పరిస్థితి ఉంటుంది అక్కడ. అన్ని అన్ని సహ్యాద్రి పర్వత పంక్తులు పంక్తులు ఉంటాయి ఇట్లా. అయితే చాలా దూరం వ్యాపించి ఉన్నాయి. ఈ సహ్యాద్రి పర్వతాల పైన ఉన్న ఏకవీరమాతను వచ్చి శరణు వేడిండు. ఎవరు? బ్రహ్మదేవుడు. అమ్మా నాకేం గుర్తుకొస్తలేదు, నేనేం చేయాలి? నాకు గాయత్రి మంత్రం కూడా గుర్తుకొస్తలేదు, నేను సృష్టి ఎలా చేయాలమ్మా అని అడిగిండు. అప్పుడు అమ్మ ఏమంటది, బిడ్డ ప్రతిదానికి ఏదైనా సృష్టికి సహాయం చేసే కొరకు విష్ణు భగవాన్ ఉన్నాడు కదా. ఒకసారి వేదాలు హిరణ్య గర్భుడాలు తీసుకుని వెళ్తే వారాహ రూపం ధరించి తీసుకొచ్చిండు కదా, ఆ ఎన్నో చేసిండు కదా, ఆయనే చేస్తాడు కదా, నువ్వు వెళ్ళు విష్ణులోకం వెళ్ళు అంటది. అమ్మకి అన్నీ తెలుసు, వెళ్ళు అంటది. అంటే వీళ్ళకి వీళ్ళకి అవే తెలుసు కదా, అసలు తత్వం తెలియదు కదా, అసలు తత్వం తెలియదు. దత్తార్పణం వినండి, ఇక ఇక ముందు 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 వస్తుంది. వెళ్తాడు. వెళితే అక్కడ విష్ణు భగవాన్ ఉన్నాడు, ఆయన దర్శనం కాదు. అక్కడ మాత్రం అమలక వృక్షం ఉంటుంది, ఓన్లీ అమలక వృక్షం ఉంటుంది. అంటే నల్ల ఉసిరిక చెట్టు. అది అమృత మదనం చేసినప్పుడు వెలువడిన లక్ష్మీదేవితో సహా వచ్చిన అమలక వృక్షం ఆయన తీసుకొచ్చి వైకుంఠంలో స్థాపించుకుంటాడు విష్ణు భగవానుడు. ఈ బ్రహ్మదేవుడికి అక్కడికి వెళ్ళాక అమలక వృక్షం కనవడం వల్లే అమలక వృక్షం పట్టుకుని వస్తాడు. ఎవరి దగ్గరికి? అమ్మ దగ్గర, ఏకవీరమాత దగ్గరికి. ఏకవీరమాత రేణుకామాత ఎలా అయింది ఇప్పుడు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, కంటిన్యూషన్ దీని తర్వాత ఇది ఇది అయిపోయినాక. వెళ్ళినప్పుడు ఆ అమలక వృక్షము, అమ్మాయి అక్కడ విష్ణు భగవాను లేడు, అమలక వృక్షం మాత్రం ఉంది, తీసుకొచ్చిన అంటాడు. సరే అమ్మ అంటది, సరే ఓకే ఆగు, నేను ఈ దగ్గర ఆశ్రమం, ఇక్కడ దగ్గర ఆశ్రమంలో శ్రీ గురుదత్త ప్రభులు ఉన్నారు, శ్రీ గురు దత్తాత్రేయుడు ఉన్నాడు, నేను పిలుస్తా అంటది. ఆయనను ప్రసన్న చేసుకునేవారు తరం కాదు, అయినా కానీ అమ్మ పిలిస్తే వస్తాడు. ఆ అమ్మ చెప్పండి అంటే, ఓ బ్రహ్మగారికి ఏమో కావాలంటే చూడు అంటది. అంటే నా నాయన తండ్రి నాయన చెప్పండి ఏం కావాలి మీకు అని అడుగుతాడు. ఎవరు? శ్రీ గురుదత్త ప్రభులు. అంటే తండ్రి నేను మర్చిపోయినా, వేదాలు మర్చిపోయినా, నాకు గాయత్రి మంత్రం కూడా గుర్తుకు రావడం లేదు, నేను సృష్టి ఎలా చేయాలి అంటాడు. అన్నప్పుడు వారికి అన్నీ తెలుసు కదా దత్తాత్రేయ భగవానికి, ఆయన పరమాత్మ కదా, పరబ్రహ్మ పరమాత్మ, అవిద్య సృష్టించిండు, మరి నువ్వు ఎందుకు మీరు అడుగుతాడు. ఏంటి అంటే అవిద్య ఆవహించింది అని అంటాడు. అవిద్య ఎక్కడికి వచ్చింది? నేను ఇలా చేసిన. సరే, దత్తాత్రేయ భగవానుడు ఎవరిని దండించాడు, ఉద్ధరిస్తాడు. సరే అని చెప్పి పక్కకున్న అమ్మని చూస్తాడు. ఆ అమ్మ ఎవరు? అనగా మాత. అంటే ఆయనలోనే ఉంటుంది. చూస్తాడు. చూసిన వల్ల ఆమె నుండి శక్తి ఏకవీరమాత దగ్గరికి వెళ్ళిపోతుంది. చిన్న ఒక చిన్న పార్ట్ అంతే, వేదాల్లో ఒక పార్ట్. ఏకవీరమాత దగ్గరికి వెళ్ళాక ఏకవీరమాత నుండి ఆ అమ్మ బ్రహ్మకి ఇచ్చేస్తుంది వేదాలు. అబ్బా, దత్తాత్రేయ భగవానుడు ప్రసన్నం చేసుకోవడం ఎంతో కష్టం కదా, నేను చేసుకున్నా సరే కృతజ్ఞతలు అని చెప్పి అమలక వృక్షము అక్కడ దత్తాత్రేయ భగవానికి ఇచ్చేసి అమ్మకి ఇచ్చేసి ధన్యవాదాలు చెప్పి ఆయన వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీ గురు దత్త ప్రభులు ఆ అమలక వృక్షము అక్కడ స్థాపిస్తాడు. ఇక్కడ మాహూర్లో ఆ అమలక వృక్షం కిందనే ఆయన ఆశ్రమం ఏర్పరచుకుంటాడు దత్తాత్రేయ భగవానుడు, తండ్రి పరమాత్మ. అంటే ఏర్పరచుకుంటాడు అంటే మీరు వెళ్ళి మాహూరు వెళ్ళి చూస్తా అంటే కనిపించేదేం కాదండి. దత్తార్పణం అది పెద్ద పెద్ద యోగులు మహాయోగులకే దర్శనం అవుతుంది. అక్కడికి వెళ్ళడమే కష్టం. అంటే కష్టం అంటే రోడ్లు ఉండే అవి ఉండే అంటలేను నేను, ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే వెళ్ళగలుగుతాం. ఏకవీరమాత సరే ఆమె స్థానానికి వెళ్ళి ఆమె స్థానంకు ఆమె వెళ్ళిపోతుంది, ఈయనే అమలక వృక్షం కింద ఆశ్రమం ఏర్పరచుకుంటాడు తండ్రి దత్త దత్తప్రభు. ఇలా జరిగింది. వేదాలు దానం చేసిండు ఎవరికి? బ్రహ్మకు దత్తప్రభు. ఇది విషయం. ఇప్పుడు ఇలా మనకు అసలు విషయం ఏంటిది? వేదాలు బ్రహ్మగారికి దానం చేసి ఇచ్చిండు అంటే మరి ఈయనెవరు? శ్రీ గురు దత్తప్రభులు ఎవరు? పూర్ణ పరబ్రహ్మ కదా. ఆయన చేతులు అన్నీ ఉన్నాయి కదా. ఆయన మర్చిపోయినప్పుడు మళ్ళీ ఈయన ఈయన కిందకి వచ్చినాయి అన్నీ ఇక్కడికి వెళ్ళే వెళ్తాయి.
ప్రతి పవర్ శ్రీ గురు దత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తప్రభు నుంచెల్లే ఆ పవర్ అంతా ముక్కోటి దేవతలకు సరఫరా అవుతూ ఉంటుంది. ఆయనే త్రిపుర అంటే మహాలక్ష్మి, మహా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆయనే. ఆయనే లలితమ్మ, ఆయనే త్రిపురమాత, ఆయనే ఏకవీరమాత. వీళ్ళందరూ వేరు వేరు కాదు. ఆయనే శివుడు, వేరు వేరు కాదు. ఆయనే పరమేశ్వరుడు, ఆయనే ఈశ్వరుడు, ఆయనే పరమాత్మ, ఆయనే పరబ్రహ్మ, ఆయనే అక్షర బ్రహ్మ. గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. ఇవన్నీ వర్డ్స్ వస్తూ ఉంటాయండి గ్రంథాలు చదువుతా అంటే, అప్పుడు అర్థమవుతుంది మనకు. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఆ అమ్మ ఏకవీరమాత రేణుకామాతగా ఎలా మారింది? రేణుకామాత, రేణుకామాత, మాహు రేణుకెళ్ళమ్మ, రేణుకామాత అంటారు కదా అమ్మ. అది అది ఎలా అంటే, రేణు అనే ఒక ఋషి తపస్సు చేసుకొని నాకు కూతురుగా జన్మించాలమ్మా అని అంటాడు. అన్నప్పుడు ఆమె ఆయన కోరికను మన్నించి రేణుక రేణు బిడ్డ కాబట్టి రేణుక అయింది. అప్పుడు శివస్వరూపుడు జమదగ్ని ఋషి, శివుడు జమదగ్ని ఋషిగా జన్మ తీసుకుంటాడు. వారికి వివాహం అవుతుంది. వారికి పుట్టిన సంతానమే పరశురాముడు. ఆ పరశురాముడే శ్రీ గురుదత్త ప్రభుల శిష్యుడు. ఆ పరశురాముడికే శ్రీ గురుదత్త ప్రభులు త్రిపుర రహస్యము బోధించడం జరిగింది. బోధించి ఆ త్రిపుర నేనే అని చెప్తాడు. ఇంత పెద్ద విషయం ఉంటుందండి. మళ్ళీ ఈ విషయము శ్రీ గురుదత్త ప్రభులకు పరశురాముడు జరిగిన సంవాదము అది మళ్ళీ నేను ముందు వచ్చినప్పుడు పర పర మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో ఎప్పుడైనా నేను చెప్తా. దత్తయ్య ఆశ్రమం, దత్తయ్య మనకు పర్మిషన్ ఇచ్చినప్పుడు. ఇది ఇంత పెద్ద వ్యవహారం ఉంటుందండి. పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అనే దానికి ఇది విషయం. పరశురాముడు ఇరవై ఒక్కసార్లు భూ ఈ భూమండలం అంతా దండయాత్ర చేసి క్షత్రియులను సంహరించి రాజ్యం అంతా తీసుకున్న వ్యక్తి. అంత పెద్ద చిరంజీవుడైనా ఇప్పుడు కూడా ఉన్నాడు. ఆయనకు జ్ఞానం ఆయన ఆయన గురువే శివుడు ఫస్ట్, తర్వాత దత్తాత్రేయ భగవానుడు. దత్తాత్రేయ భగవానుడు మొత్తం జ్ఞానోపదేశం చేసి ఆయనకు మనశ్శాంతి కలిగిస్తాడు. ఇలా ఉంటుందండి పరబ్రహ్మ అంటే. ఇందుకు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఇది ఇక్కడికి మనము తెలుసు, ఇక్కడికి మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనము కర్మల సృష్టి ఫస్ట్ ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఆ కర్మల పాపకర్మలను దూరం ఎలా చేసుకోవాలి, ఆ టాపిక్ మాట్లాడుకుందాం. అయితే మనకు తెలిసిన విషయము పాపకర్మలు ఇంతకుముందు ఎలా జరిగినాయి అనేది మనం రిపీట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ చెప్పిన నేను, మీరు వీడియోలు పా ఇంతకుముందు ఉన్న వీడియోలు వినొచ్చు, వింటే మీకు అర్థమవుతుంది. విన నేను చెప్పిన వీడియోను విని ఆపేద్దామంటే నేను కూడా ఏం చేయలేనండి, దత్తార్పణం అండి. అవి వినాలండి. అవి వచ్చే ఇన్ఫర్మేషన్ నేను ఇస్తలేను, దత్తయ్య ఇస్తే అది వచ్చిన విషయమే మీకు నేను పంపిస్తున్నా అంతే. నా వాయిస్ ద్వారా వస్తుంది, అది నేను చెప్పింది కాదు. మీరు వినండి, విని తెలుసుకొని మీరు ఆచరణలో పెట్టుకొని ముందుకెళ్ళండి, దత్తప్రభు కృపకు పాత్రులు కండి. ఇది విషయం. ఇప్పుడు మళ్ళీ దాన్ని చెప్తే మన వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను చెప్పగల చెప్పడం దత్తయ్య అది వద్దు అన్నాడు. కాబట్టి అవి ఫస్ట్ సృష్టి జరిగినప్పుడు ఏం జరిగిందో అది చూడండి. ఇప్పుడు కర్మలు ఎందుకు అవుతున్నాయంటే ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు ఇంకా ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి ఈర్ష్యలు, అసూయలు, అసూయతోని ఫస్ట్ వారు మాకన్నా ఎందుకు బాగున్నారు, కర్మ క్రియేట్ అయింది. ఒక్కటే అండి, మనము మనకు ఈ జన్మ ఎందుకు వచ్చింది, ఈ జన్మ రహస్యం ఏం తెలుసుకొని, అంటే మన భార్య పిల్లలను పోషించుకోవడము, నీ ఆత్మజ్ఞానం సంపాదించుకోవడానికి, నువ్వు ఇంకా పురోగతి ఇంకొక మంచి ఉత్తమ జన్మకి వెళ్ళే కొరకు వచ్చింది. ఇది సత్యం. ఇంతే. నీకున్న నీ పిల్లలకు మంచి జ్ఞానం నేర్పి వారు కూడా ధ్యాన మార్గంలో తీసుకెళ్ళి వారిని కూడా పురోగతి వెళ్ళ ఎలా వెళ్ళాలి అని చెప్ప చెప్పాలి. మన బాధ్యత అదే. ఇది భౌతిక విద్యలు ఇచ్చి భౌతిక విద్యలు సంపాదించుకొని ఎంజాయ్ చేయి అవి చేయి అని చెప్పడానికి కాదు. ఈ కొరకే వచ్చింది. దీని కొరకే ఆత్మజ్ఞానం సంపాదించుకొని మంచి ఉత్తమ జన్మలు ఎలా పొందాలి అన్న విషయం కొరకే పరమాత్మను పర్మిషన్ తీసుకొని ఆయన పాదాలు పట్టుకొని ఆయన క్షమించమని అడిగి ఆయన ప్రాధేయపడితే ఆయన పంపించిండు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అది విడిచిపెట్టి ఇంకోరి ఇవన్నీ పక్క పెట్టేసి అవిద్య పట్టుకొని, అవిద్య ఎప్పుడు చెప్పినా కదా అవిద్య, అదే అవిద్య. అవిద్యలో మా పడిపోయి ఆకర్షణలకు లోనైపోయి వారిని తిట్టడము, వీరిని తిట్టడము, మనం చేస్తున్న పూజలు కరిగించుకోవడము. అంటే కొందరు ఏమంటారు, నేను రెగ్యులర్గా పూజలు చేస్తున్నా, నేను అన్నీ చేస్తున్నా, నాకు ఈ కష్టాలు పోతలేవు, నాకు ఇవవుతున్నాయి అంటే ఎట్లుంటుందంటే అందరిది కాదు, అందరికి సమానమే ఉండవు. కొందరికి ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. ఎలా అంటే ఎవరైనా మనం రెగ్యులర్గా పూజలు చేస్తున్నాం, ఇంకోరు తిడుతున్నాం, కోపం తెచ్చుకుంటున్నాం, మీ పూజల ఫలం కరిగిపోతుంది, మీ పళ్ళు ఎక్కడైతే. సాత్వికంగా బతకడం నేర్చుకోవాలి. ఏ ఆత్మను బాధించద్దు, ఎవరు నిందించకూడదు. ఇలా ఉంటే కొద్ది కొంతనే నేను చెప్పేటి అన్నీ చెప్తే అర్థం చేసుకుంటలేరని కొన్ని కొన్ని చెప్తున్నా అనుకుంటాను నేను. దత్తా దత్తవృద్ధయాది ఇవి చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఇక్కడికి ఆగిపోతుంది క్రియేట్ కావడం. ఇక పాపకర్మ దూరం చేసుకోవాలంటే ఖచ్చితంగా అన్నదానం చేయాలి. ఒక ఆత్మ ప్రతి ఆత్మను ప్రేమించాలి, ప్రతి జీవిని ప్రేమించాలి. ప్రేమే కదండి, ప్రేమకు డబ్బులు ఖర్చు కావు అన్నదానానికి అయితే. కానీ అది కూడా మీరు పెద్ద మొత్తంలో చేయమని నేను అంటలేను, మీ ఎంత స్తోమతతో అంత చేయండి. ఇలా చేస్తూ సద్గ్రంథ పారాయణం చేస్తూ ధ్యానం చేసుకోవాలి. ఇది మాత్రం రెగ్యులర్గా నేను చెప్తా. ఇలా చేసుకున్న వారికే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలా కాదు నేను నా ఇష్టానుసారం బతుకుతా అంటే మీరు వచ్చిన అంటే మీరు జన్మ తీసుకున్న విషయాన్ని మర్చిపోయినట్టే. మీ జన్మకు యొక్క కారణం ఏంటిదో మీరు మర్చిపోయిన వారే అలా ప్రవర్తిస్తారు. అహంకారంతో ఇంకోరు బాధిస్తూ ఈ శూద్ర విద్యలు వాళ్ళెంబడి తిరుగుతూ. ఇప్పుడు శూద్ర విద్యలు చేసే వారెంబడి తిరిగినావంటే నువ్వు ఖచ్చితంగా ఏదో ఒకసారి నువ్వు కూడా మీరు కూడా చెప్పిస్తారు ఇంకోరికి.
శూద్ర విద్యలు, బ్లాక్ మ్యాజిక్ అంటారా, ఇవన్నీ ఒక ఆత్మను బాధిస్తే, మీకు ఇంకొక పెద్ద సత్యం చెప్తాను నేను. ఒక ఆత్మను మీరు బాధించిండ్రంటే ఫస్ట్ బాధపడేది పరమాత్ముడు. ఈ ఈ ఫస్ట్ నీ నువ్వు ఎవరైతే బాధిస్తున్నావో ఆ ఆత్మ తర్వాత బాధపడుతుంది. ఫస్ట్ పరమాత్ముడే బాధపడతాడు. నీలో నాలో ఆయనలో ఉన్న అందరు పరమాత్ముడే. అది తెలుసుకోవాలి. ఏమో అనుకోని నేను గొప్పోని అంటే దత్తార్పణం తండ్రి, గొప్ప అనేది ఏం లేదండి. మనం వచ్చిన కార్యక్రమం చేసుకునే దగ్గరకు వచ్చినాం, దాంట్లో గొప్ప తక్కువ ఎక్కువ ఏంటండి? ధనవంతులు ఉంటే ఉండవచ్చు. ఇంకొక విషయం చెప్తా నేను, ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతాను కదా, పిచ్చగాలంటారా ఇంకెవరంటారా ఇంకెవరంటారా, వాళ్ళందరూ ఒకప్పుడు ధనవంతులే. అది మామూలు విషయాలు కాదు ఇవి. కర్మ రహస్యాలు, కర్మ గురించి, పాపకర్మలు, కర్మలు ఎలా క్రియేట్ అయినాయి, ఎందుకు జరుగుతుంది ఇదంతా అంటే మనం చేసుకున్న ఎన్నో జన్మలు చేసుకున్న పాపకర్మల ద్వారానే అవి అనుభ అనుభవించి క్లియర్ చేసుకొని, నేను తండ్రి మీ పాదాలు పట్టుకొని నేను ధ్యానం చేసుకుంటా తండ్రి, నేను పుణ్యం గడించుకొని ఇంకో మంచి జన్మకు వెళ్తా తండ్రి, వెళ్ళే ప్రయత్నం చేస్తా తండ్రి, నన్ను ఆశీర్వదించు తండ్రి అని చెప్పి వచ్చినాము. అట్లా మాట ఇచ్చి వచ్చినాము. అక్కడ ఇక్కడికి వచ్చినాక అవిద్య అంటారా, మాయ అంటారా, ఇంకేదంటారా, మన అహంకారం అంటారా, అవి ఆవహించి వాటిని పట్టుకొని ఇవన్నీ మర్చిపోతే నష్టపోయేది మనమే, ఎవరు నష్టపోరు. అందుకే ఇష్టదైవమైనా ఎవరైనా పట్టుకొని ముందుకెళ్తా ఉంటే మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా మనకు అర్థమవుతూ ఉంటాయి. అహంకారం విడిచిపెట్టాలండి. వారు వా మహేష్ చెప్పేది నేనెందుకు వినాలి, ఆ గుడికి నేనెందుకు వెళ్ళాలి, దత్తప్రభు ఎందుకు మొక్కాలంటే దత్తార్పణం అండి. ఇలాంటి వర్డ్స్ మాత్రం మాట్లాడకండి, ఎవరిని బాధించకూడదు ఫస్టే. ఇలా ఉన్నప్పుడే కొద్దిగా కొంతలో కొంత మార్గదర్శనం, మార్గం కనిపిస్తుంది. అది విడిచిపెట్టి మీరు ఇష్టారాజ్యం చేస్తా అంటే దత్తార్పణం అండి. నేనైతే ఏం చేయలేము, ఎవరేం చేయలేరు, ఎంత పెద్దవాళ్ళు ఏం చేయలేరు. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీరు విన్నరు, విన్నాక కూడా మీరు చేస్తున్నారంటే ఇంకా ఎక్కువ ఉంటుందండి. దత్తార్పణం. ఈరోజు శ్రీ గురుదత్త ప్రభులో మనకు ఇంత మంచి విషయాన్ని తెలియజెప్పి మనకి జ్ఞానం ఇచ్చి మనం మనం సంస్కారం ఎలా చేసుకోవాలో తెలియజేసినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలండి. మీరు ప్రశాంతంగా వీక్షించి ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా అర్థం కాకపోతే పాత ఇంకా మున్నే అండి వెనకకి వీడియోస్ చూడండి, పెద్ద బాగా డెప్త్ విషయం ఉంది, మీరు వింటే మీకు అర్థమవుతుంది. వినే ప్రయత్నము ఆచరణలో పెట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వింటారు. లేదు క్యాజువల్గా నేను చెప్పే వీడియోస్ నేను నేను నా నాదేం లేదండి, దత్తప్రభు చెప్పిస్తాడు కాబట్టి జాగ్రత్త వినండి, విని ఆచరణలో పెట్టుకోండి, మీరు దాన్ని ఉపయోగించుకోండి అని చెప్తున్నా. ఇంతకన్నా నాకు తెలిసి ఇంతే అండి. ఎందుకంటే ఇంతకన్నా మనం కఠినంగా నేను మాట్లాడలేను, ఆయన పర్మిషన్ ఇయ్యడు మనకు. జయ గురుదేవ దత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.